డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా జారీ చేస్తున్నాం ఈరోజు మనం అందరూ కూడా స్వాతంత్రం వచ్చి డెబ్భై ఆరు సంవత్సరాలు అయింది డెబ్బై ఆరు సంవత్సరాల్లో కూడా మనమందరూ కూడా ప్రజాస్వామ్య వాయువు అనేది కూడా పీల్చుకుంటున్నాం ప్రజాస్వామ్య పద్ధతిలో పోతున్నాం మరీ ముఖ్యంగా కూడా అందరి యొక్క అభిప్రాయాలు కూడా గౌరవించబడుతున్నాయి ఈ దేశంలో అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చొలవు కూడా ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేదే కాకుండా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత కూడా ఈ దేశానికి మరీ ముఖ్యంగా కూడా ఎక్కువ మంది ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వారికి కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తూ వారిని కూడా ఆర్థికంగా కానీ అలాగే సామాజికంగా కూడా ముందుకు తీసుకొని రావాలి ఈ రా ఈ దేశంలో జనాభాను బట్టి కూడా ప్రాతిపదికం కూడా వారికి కూడా అన్ని పనులు కూడా చెందాలని చెప్పేసి ఆ రోజు ఒక లిఖితమైన రాజ్యాంగాన్ని రూపొందించేదే కాకుండా ఎంతో ముందు చూపు కూడా చేస్తున్నారు ఈరోజు అన్ని మనందుకు భవిష్యత్తులో కూడా ఇప్పటికే కాదు డెబ్బై ఆరు సంవత్సరాలు కాదు భవిష్యత్తులో కూడా ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఆ సమస్యలకు ఆ రోజే ఆనాడు భారత రాజ్యాంగంలోనే రూపొందించబడినాడు ఎంతో ముందు జాగ్రత్త కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఆయన దావలోనే ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని అన్నీ కూడా ఈరోజు కూడా అమలు పరుస్తున్నాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే నేను ఇస్తానని చెప్పి చెప్పినాడు నేను విని నేను విన్నాను నేను ఉన్నానని చెప్పిన విధంగానే ఈరోజు అత్యధికమైన కూడా ఈరోజు ఇచ్చేదే కాకుండా పదవులు కూడా ఇచ్చేదే కాకుండా యాభై శాతం కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు కూడా ఈరోజు కూడా కేటాయించిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేను అనుకున్న స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎందరో అయినా కూడా ఈరోజు నిజం కూడా ఆ రోజు బీఆర్ అంబేద్కర్ గారు ఏదైతే తలిచారో దాన్ని అమలుపరిచిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని కూడా చెప్పక తప్పదు కాబట్టి అందరు కూడా దీన్ని కూడా మనం అందరూ కూడా కలిసి కూడా ఈరోజు కూడా ముందుకు పోయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అడుగుజాడులోనే నడవాలని చెప్పేసి కూడా ఈరోజు కోరుతున్నాం అలాగే అందరి అందరికీ ద్రోహం చేసిన వాడు అందరికీ కుట్రలు చేసిన వాడు ఎవరంటే ఈ రాష్ట్రంలోనే రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పలేదు సొంత మామకే చేశాడు దళితులకేమి ఎవరైనా కానీ ఒక మాట అన్నాడు నేను ఏమైనా ఎవరైనా కానీ హరిజన కూడంలో ఎవరైనా కానీ పుట్టాలని చెప్పి అనుకుంటాడని అని చెప్పినాడు ఈరోజు కానీ ఈరోజు చెప్పి చెప్పిన దానికంటే కూడా ఎక్కువ అమలు వాడు ఈరోజు కూడా ఎవరైనా కానీ ఇన్ని కూడా దళితులకు కావచ్చు బీసీలకు కావచ్చు మైనార్టీ వర్గాలకు కావచ్చు ఇన్ని రాజకీయమైన పదవులు ఎవరైనా కానీ ఇచ్చిండ్రా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందించారా ఈరోజు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు కూడా డైరెక్ట్గా కూడా ఇచ్చాడంటే ఎక్కువ భాగం కూడా దీంట్లో కూడా శాతం దాదాపుగా కూడా డెబ్బై శాతం వరకు కూడా ఈ హరిజన గిరిజనులు బడుగు బలహీన మైనార్టీ వర్గాల చెందలేదు అంటారు ఎవరు దీంట్లో దళితులు ఈరోజు ఒక ప్రజాద్రోహి చంద్రబాబు నాయుడు గారు కూడా అతని గురించి ఇంక ఎవరు చెప్పారు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు చెప్పాలి దాడిని నిన్న బస్సు యాత్రలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన దాడిని ఖండిస్తా ఉన్నాను ఇదే కాదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో ఇటువంటి తావు కూడా లేదు ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న దినానికి వస్తున్న ప్రజాదరణ మరీ ముఖ్యంగా కూడా బస్సు యాత్ర రాయలసీమ ప్రాంతంలో ప్రారంభించి ఈరోజు విజయవాడకు వయలోపు అనూహ్యంగా కూడా పెరిగిపోయింది ఒక వేవ్ అనేది కూడా క్రియేట్ అయింది దీని దినానికి ఒక వేవ్ క్రియేట్ అయ్యే కొద్దీ ప్రతిపక్షాల గుండెల్లో కూడా ఈరోజు కనీసం కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నూట ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు వస్తారో అది నిజమవుతుందేమో అని చెప్పేసి తర్వాత ఈ వచ్చేవారిని కూడా ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఎందుకంటే అర్ధరాత్రి కావచ్చు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు కావచ్చు ఈరోజు ఎండాకాలం కింద కా చెప్పులు లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బస్సు యాత్రలో పాల్గొనాలి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసి ఎంబడి పోవాలి అని చెప్పి నడుస్తూ వస్తున్న జనాన్ని చూసి బెంబేలు పడిపోయి కుట్ర ఎందుకంటే కుట్ర రాజకీయాలు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరితేరినవాడు సొంత మామనే కాదు ఎంతమందిని కూడా ఎంతో మందిని కూడా చేసినవాడు కూడా ఈరోజు మేనిఫెస్టోని కూడా దాచిపెట్టిన వాడు అటువంటి కుట్ర రాజకీయాలు తెలిసినవాడు కాబట్టి ఈరోజు చేస్తున్నాడు దీనికి అంతా దీన్ని ప్రత్యేకంగా కూడా నేను చెప్తున్నాను ప్రజాస్వామ్యవాదులందరూ కూడా చేయాలి ఎందుకు ఎందుకు వచ్చిందంటే ఈరోజు ఈ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కూడా ఈ మూడు పార్టీలు కూడా దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది ఈరోజు కేంద్రం యొక్క అండ చూసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంత బరితెగించి కూడా ఇటువంటి కుట్రలకు కుతంత్రాలు కూడా చేస్తున్నాడు వారికి బాగా తెలుసు కూడా ఈరోజు కూడా కేవలం బీజేపీతో జరిద కట్టింది ఒక అవకాశవాదమే కాదు ఇటువంటి దానిని అన్ని చేసినా కూడా సమర్థించుకోవాలి సమర్థించబడాలి అని చెప్పేసి కేంద్ర ప్రభు కేంద్రంలో ఉన్న బీజేపీ భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తు కుదుర్చుకొని ఇటువంటి దాని కుట్రలు కూడా లేపుతున్నారు దాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తాం తగిన గుణపాఠం కూడా చెప్తారు ప్రజలే బుద్ధి కూడా చెప్తారు అని కూడా ప్రపంచ మేధావి భారతరత్న బడుగు బలహీన వర్గాల దైవము అనేటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన పవిత్ర ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈ భారతదేశంలో ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎలాంటి సమాజ వివక్ష లేకుండా తల ఎత్తుకొని ఆత్మగౌరవంతో జీవిస్తున్నామంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగమే అని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతులలో చూపిస్తూ మరి ఆచరణ చేస్తూ బడుగు బలహీన వర్గాలను అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యంగా నిన్న విజయవాడలో గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇది ఒక పెరిగి చర్య అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం నానాటికి జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతున్నటువంటి ప్రజాదరణను చూసి తట్టుకోలేక ఓడ్చుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ దీనికి ప్రతిపక్షాలు ప్రధానంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తూ ఇందులో ఈ దాడి వెనుక జరిగిన కుట్ల కోణాన్ని కూడా వెలికి తీయాలా సీఎం గారికి భద్రత పెంచాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం జై జగన్ జహార్ వైఎస్ఆర్